అటక మీద విచిత్రం. అరవిందం, ముకుందం ఇద్దరు అన్నదమ్ములు. శ్రీకాంతపురంలో ఇద్దరు ఒకే చోట కొత్తగా ఇల్లు కట్టుకున్నారు. గృహప్రవేశ సమయంలో పురోహితుడు వెంకటావధాని ఇంటి వాస్తులన్నీ బాగున్నాయి, కానీ ఎడమ పక్క ఇంటిని ముకుందం, కుడి పక్క ఇంటిని అరవిందం తీసుకుంటే మంచిది అన్నాడు. అన్నదమ్ములిద్దరు కంగారు పడి, అలా ఇద్దరం ఇల్లు మార్చుకోకపోతే ఏం జరుగుతుంది అని పురోహితుణ్ణి ఆతృతగా అడిగారు. మీ మీ జన్మ నక్షత్రాలకు తగ్గట్టుగా నేను లెక్కలు గుణించి చెప్పాను. అలా ఇల్లు మార్చుకోకపోవడం వల్ల ఒక రకమైన దుష్టశక్తులు మిమ్మల్ని ఆట పట్టిస్తాయి. అయితే వాటి వల్ల ప్రాణహాని మాత్రం లేదు అన్నాడు వెంకటావధాని. ఇంతే కదా, ఏమిటో అనుకున్నాం. మేము దుష్టశక్తులంటే నమ్మం. మా శక్తుల మీద మాకు తిరుగులేని నమ్మకం ఉన్నది. అంతేనంటావా ముకుందం అని కొంచెం వణుకుతున్న గొంతుతో తమ్ముణ్ణి అడిగాడు అరవిందం. కాక మరేమిటి అన్నాడు ముకుందం పక్క చూపులు చూస్తూ బింకంగా. అన్నదమ్ముల మాటలకు వెంకటావధాని కోపం తెచ్చుకొని, అలాంటప్పుడు నా చేత గృహప్రవేశం ఎందుకు చేయించుకున్నారు? నాకు తెలిసిందేదో చెప్పాను, తర్వాత మీ కర్మ అంటూ విసురుగా వెళ్ళిపోయాడు. అరవిందం, ముకుందం ఎవరి ఇళ్లల్లో వాళ్ళు తమ సామాన్లు సర్దుకున్నారు. సామాన్లు ఎక్కువగా ఉండడంతో ఇద్దరూ కొన్ని సామాన్లను అటక మీద సర్దారు. అరవిందం తన ఇంటి అటక మీద 2 నూనె డబ్బాలను, 10 బస్తాల ధాన్యాన్ని, ఇంకా ఇతర చిల్లర సామాన్లు సర్దాడు. ముకుందం తన ఇంటి అటక మీద 5 బస్తాల మినుముల్ని, 2 ఊరగాయల జాడీలను ఉంచాడు. ఇద్దరూ ఆ రాత్రి కొత్త ఇళ్లలో పడుకున్నాక అర్ధరాత్రి వేళ ఏదో ఆలోచిస్తూ అరవిందం ఒక బస్తా ధాన్యాన్ని దింపుదామని అటక ఎక్కి చూస్తే అక్కడ ధాన్యానికి బదులు మినుముల బస్తాలు, ఊరగాయ జాడీలు ఉన్నవి. అవి తమ్ముడు సామాన్లని గ్రహించి అరవిందం వెంటనే అటక దిగి గబగబా తమ్ముడి ఇంటికేసి వెళ్ళాడు. అదే సమయంలో ముకుందం కంగారు పడుతూ అరవిందం ఇంటికేసి వస్తున్నాడు. అరవిందం తమ్ముణ్ణి, నీ అటక మీద నా సామాన్లేమైనా ఉన్నాయా అని అడిగాడు. అవును, నా అటక మీదకి నీ సామాన్లన్నీ వచ్చాయి. ఇదేదో చిత్రంగా ఉంది, మరి నా సామాన్లు నీ అటక మీదకి రాలేదు కదా అన్నాడు ముకుందం. జరిగిందదే అన్నాడు అరవిందం ఆశ్చర్యంగా. ఇదేదో చాలా విచిత్రంగా ఉంది అనుకుంటూ అన్నదమ్ములిద్దరూ తిరిగి వాళ్ళ వాళ్ళ సామాన్లను ఎవరి అటకల మీద వాళ్ళు సర్దుకున్నారు.
తెల్లవారి నిద్రలేస్తూనే అరవిందం ఇదేం పీడకల అనుకుంటూ తమ్ముణ్ణి పలకరించి వద్దామని ముకుందం ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో ముకుందం ఇంటి వసారాలోని అరుగు మీద కూర్చొని ఏదో ఆలోచిస్తున్నాడు. అతడి కళ్ళు రాత్రి నిద్రలేనట్టు ఎర్రగా ఉన్నాయి. అరవిందం తమ్ముణ్ణి సమీపించి, రాత్రి నీకు సరిగా నిద్ర పట్టినట్టు లేదే అని ప్రశ్నించాడు. ముకుందం అన్న ముఖం కేసి తెరిపారా చూస్తూ, నీకు సరిగా నిద్రపట్టినట్టు లేదు, ఏం జరిగిందేమిటి అని అడిగాడు. అరవిందం తన అనుభవం గురించి చెప్పాడు. ముకుందం ఆశ్చర్యపోతూ, నాకు అలాంటి అనుభవమే అయ్యింది. అటక ఎక్కి మినుముల బస్తాలు దింపుదామని చూస్తే అక్కడ వడ్ల బస్తాలున్నవి అన్నాడు. అంతా విచిత్రంగా ఉందే, నీకు దుష్టశక్తులంటే ఏమైనా నమ్మకమా అని అడిగాడు అరవిందం తమ్ముణ్ణి. అలాంటి నమ్మకాలేం లేవని మనం వెంకటావధానితో చెప్పాం కదా అన్నాడు ముకుందం. అవునవును, ఆ మాట మరిచాను అంటూ అరవిందం తన ఇంటికి వెళ్ళాడు. ఆ రాత్రి ఇద్దరూ ఈ పీడకలల సంగతేమిటో తేల్చుకోవాలని వాళ్ళ వాళ్ళ అటకల మీద పడుకున్నారు. మర్నాడు అరవిందం నిద్రలేచి సామాన్లన్నీ ఏమీ మారకుండా ఉండడం గమనించి సంతోషంగా భార్యను కేక వేశాడు. ఆ కేక విని అక్కడికి తమ్ముడు ముకుందం భార్య వచ్చి, అయినా బావగారు మా అటక మీదకి ఎందుకు వెళ్ళారో అర్థం కావటం లేదు అన్నది చికాకు పడుతూ. అరవిందం ఆశ్చర్యపోయి ఏదో జవాబు చెప్పబోయేంతలో అతడికి మెలకువ వచ్చింది. ఇంతలో అతడి భార్య అటక దగ్గరికి వచ్చి, ఏదైనా పనుంటే అటక మీద నుంచి కేక పెట్టాలా అన్నది విసుక్కుంటూ. ఇంకో పీడకల అనుకుంటూ అరవిందం వెంటనే తమ్ముడి ఇంటికి పోయి జరిగింది చెప్పి, నీకు ఏమైనా పీడకలలు రాలేదు కదా అని అడిగాడు. పీడకలలా ఒకటా రెండా ఎన్నని గుర్తుపెట్టుకోను. ఆ కలలతోని రాత్రి గడిచిపోయినా ప్రాణానికి హాయిగా ఉండును. మధ్య మధ్య నిద్ర చెడుతున్నది. ఇలా అయితే నా ఆరోగ్యం మరెంతో కాలం నిలువదు అన్నాడు ముకుందం బాధగా ముఖం పెట్టి. నీకు దుష్టశక్తులంటే నమ్మకం లేదు కదా అని అడిగాడు అరవిందం. ఏమో, ఆ రోజు వెంకటావధాని గారు మనల్ని ఇల్లు మార్చుకోమన్నప్పుడు అలాంటి నమ్మకాలేం లేవని నువ్వు అన్నావు, నేను నీకు వంత పాడాను అన్నాడు ముకుందం. అరవిందం కొంచెం సేపు ఆలోచిస్తూ ఊరుకొని, దుష్టశక్తులున్నవో లేవో ఆ సంగతి వదిలేద్దాం. వెంకటావధాని గారి మాటలతో మనిద్దరి మనసుల్లోనూ ఏదో ఒక చిన్న అనుమానం తలెత్తింది. ఎందుకొచ్చిన గొడవ? పీడకలలతో ఎన్ని రాత్రులు నిద్ర లేకుండా ఉండగలం? అవధాని గారిచ్చిన సలహా ప్రకారం ఇల్లు మారుదాం అన్నాడు. నేను అదే ఆలోచిస్తున్నాను, అలాగే చేద్దాం అన్నాడు ముకుందం చాలా ఆనందంగా. ఆ రోజే అన్నదమ్ములిద్దరూ తమ తమ సామాన్లతో ఇల్లు మారారు. ఆ తర్వాత ఆ రాత్రే కాదు, మరే రాత్రి వాళ్ళను పీడకలలు బాధించలేదు.